హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు నార్మల్ ఫిష్ ఫ్రై కాకుండా ఇలా అరిటాకులో ఫిష్ ఫ్రై చేశాను. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ జల్ల చేపలు, కొంచెం పెద్దగా ఉన్న జల్ల చేపలు మంచిగా ఉప్పు వేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే వీటికి ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సరిపడంత కారం, అలానే సరిపడంత ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. మనం కార్న్ఫ్లోర్ ఎక్కువగా వేస్తే పిండి పిండి సపరేట్గా ఊడిపోతుంది. అలా కాకుండా 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇదంతా మంచిగా చేపలకు పట్టించాలి మసాలా అంతా. ఎప్పుడైనా మనము చేపలు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా కలిపేసి ఒక 1 అవర్ సైడ్కి పెట్టేసుకోవాలి. అప్పుడు బాగా పడుతుంది. మనం ఎప్పుడైతే ఫిష్ని ఫ్రై చేస్తామో అంతకుముందు నిమ్మరసం కానీ లేదంటే పుల్లటి పెరుగు, నేను ఇక్కడ పుల్లటి పెరుగు వాడుకున్నాను, మీరు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. దీనికోసం కొద్దిగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 to 4 tablespoons of oil వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెప్పలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం సాఫ్ట్ అవ్వనివ్వాలి. ఇవి ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి పెట్టుకుంటే మనకు తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇది కొద్దిగా సాఫ్ట్ అయిపోయాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక్కసారి అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చిదనం పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వని అవసరం లేదు. మనకు బాగా ఫ్రై అయితే మళ్ళీ మన ఫిష్తో పాటు ఫ్రై చేస్తే మొత్తం నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా కరివేపాకు వేసుకోవాలి. అలానే సరిపడంత కారం, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు వేసాము కాబట్టి చూసి వేసుకోండి. అలానే కొద్దిగా పసుపు. ఇవన్నీ మసాలా అంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయితే మనకు సరిపోతుంది. దీన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలు అయితే అందులో వేసుకోవాలి. కొంచెం షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా మనకు ఇలా చేస్తే తక్కువ ఆయిల్ కూడా పడుతుంది.
ఫ్రై చేసేసుకోవాలి.
నార్మల్గా ఇలానే ఫిష్ ఫ్రై చేసుకొని తింటాము, ఇలానే సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. కానీ ఇప్పుడు నేను చేసే ఈ అరిటాకుల్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా ఫిష్ రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఫిష్ మంచిగా ఫ్రై అయ్యాకనే తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇక్కడ నేను అరిటాకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి వాష్ చేసి పెట్టుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా కర్రీ, ఆ కర్రీ ఫస్ట్ ఆ గ్రేవీ వేసేసుకొని దానిపై నుంచి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ ఇలా పెట్టేసుకోవాలి. దానిపై నుంచి మళ్ళీ కొద్దిగా ఆనియన్ గ్రేవీ వేసుకోవాలి. ఇదంతా పొట్లం లాగా మనం ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మా మమ్మీ నాకు హెల్ప్ చేస్తుంది పొట్లం లాగా ఫోల్డ్ చేయడానికి. ఇది కొంచెం ఇలా బ్రేక్ అయినట్టు అనిపిస్తే మళ్ళీ ఇంకొక అరిటాకులో ఇలా ఫోల్డ్ చేసి దీనికైతే దారం కట్టేసాము. అయితే మామూలుగా అయితే అరిటాకుది కింద మనకు తాండం నుంచి వస్తుంది కదా, ఆ దారాన్ని అయితే యూజ్ చేస్తాం. నాకు మా దగ్గర లేకపోవడం వల్ల మేము నార్మల్ దారం ఉంటుంది కదా, ఆ దారం అయితే కట్టేసాము. ఇలా దీన్ని మంచిగా పొట్లం లాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పొట్లాన్ని అయితే అందులో వేసేసుకొని మంచిగా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు అరిటాకు లో నుంచి ఆ స్మెల్ అంతా మనకు ఫిష్కి మంచిగా పడుతుంది. అలానే ఇంకా మంచిగా గ్రేవీ అంతా మసాలా అంతా కూడా ఆ ఫిష్కి బాగా పడుతుంది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేస్తూ మూత పెట్టి పెట్టుకోవాలి. మనకు ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని అయితే మనము తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు. చూసారా, మన అరిటాకులో ఫిష్ ఫ్రై అయితే సూపర్గా ఉంది. ఇది కేరళ స్టైల్ ఫిష్ కూడా మసాలా మంచిగా పట్టి చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ విధంగా ఫిష్ ఫ్రై ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ కూడా చెక్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.